దీక్ష చేపట్టిన గత ప్రభుత్వం చేసిన అరాచకాలు, తిరుపతి లడ్డు ప్రసాదాన్ని కలుషితం చేసి అపవిత్రమైన జంతు కొవ్వుతోటి ప్రసాదం తయారు చేశారు కాబట్టి దాని గురించి పవన్ కళ్యాణ్ గారు దీక్ష తలపెట్టారు. ఆ దీక్ష సంఘీభావం తెలుపుకుంటూ మేమందరం కూడా జన సైనికులందరూ కూడా మా నాలుగు మండలాల్లోని దే దేవుని గుడిలో పూజలు చేసుకుంటూ ఆయనకి మద్దతు పలుకుతూ రేపు రాబోయే కాలంలో ఇలాంటి దుశ్చర్యలు ఏ మతానికి కూడా జరగకూడదని, ముస్లింలో జరిగిన, ముస్లిం పంచాయతీ, ముస్లిం మసీదుల్లో జరిగిన, అలాగే చర్చిల్లో జరిగిన ఇలాంటి వ్యతిరేక కార్యక్రమాలు ఏం జరిగినా అందరికీ కూడా ఇలాగే మద్దతు తెలుపుతూ దానికి వ్యతిరేకంగా తీవ్రంగా ఖండిస్తూ చేయాలని మిమ్మల్ని అందరినీ జన సైనికులందరినీ కోరుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి పవన్ కళ్యాణ్ గారు చేపట్టిన దీక్షకి మద్దతుగా ప్రతి గ్రామంలో కూడా, రామకోళ్ళలోని దేవుడి గుడిలోని కూడా ప్రతి గ్రామంలో కూడా మన నాలుగు మండలాల్లో కూడా మేము ఈ మూడు రోజులు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేసి దీన్ని దీన్ని అరికట్టాలని, దీన్ని ఇలా అప అపవిత్రం చేసే తిరుపతి లడ్డు అంటే ఎంతో పవిత్రమైనది, దాన్ని అప అపవిత్రం చేశారు కాబట్టి దీన్నే కాకుండా రాముడు అయోధ్యలో కూడా ఈ లడ్డూలు ఆ రోజు పంపించి అక్కడ కూడా అపవిత్రం చేశారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తాం. దీనికి మేము జన సైనికులందరూ కూడా ప్రతి గ్రామంలో కూడా మేము దేవుడి కార్యక్రమాల్లో పూజలు చేసి దీక్షలు చేపడతామని ఈ సందర్భంగా చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
దీక్షలో పాల్గొని ఈరోజు సుంగపూర్ గ్రామంలో కోటవురట్ల మండలం ఇక్కడ చేపట్టడం జరిగింది. మొదటగా ఇక్కడ ఆయన్ని ఎవరైతే దోషులు ఉన్నారో ఈ లడ్డు తయారు చేసి వాళ్ళందరినీ శిక్షించవలసిందిగా కోరుతూ మేము సెలవు తీసుకుంటాం.
పవన్ కళ్యాణ్ గారి దీక్షకి మద్దతుగా మా నియోజకవర్గ పాయకరావుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ గడ్డం బుజ్జి గారి ఆదేశాల మేరకు నాలుగు మండలాల్లోని పవన్ కళ్యాణ్ గారి దీక్ష మద్దతుగా అన్ని గ్రామాల్లోని కూడా రామాలయాల్లోని వెంకటేశ్వర స్వామి గుడిలోని పూజలు చేస్తున్నాం. ఆ దీక్షకు మద్దతుగా ఎవరైతే తిరుపతి లడ్డూని కలుషితం చేశారో, అపవిత్రం చేశారో దోషులను కఠినంగా శిక్షించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఇక ముందు ఏ దేవాలయంలోని కూడా ఇలాంటి దుశ్చర్య జరగకుండా కఠినమైన చట్టాలు తీసుకురావాలని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కూడా కోరుకుంటున్నాం. ఈ ఈ ఈ దీక్ష పదకొండు రోజులు కూడా నాలుగు మండలాల్లోని పాయకరావుపేట నియోజకవర్గంలో నాలుగు మండలాల్లోని కూడా ఈ దీక్షకు మద్దతుగా మేము జన సైనికులు అందరం కూడా దీక్షలు చేస్తామని.